ఐటమ్ ఓపెన్ అయింది సార్, ఈ రోజే ఓపెన్ అయింది కొత్త పార్సల్. ఇది వచ్చి మీకు పళ్ళు చూడండి, ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చింది.
గ్రాండ్ చీర ఉంది చాలా.
మొత్తం గోల్డెన్ పళ్ళు వచ్చింది. మొత్తం గోల్డెన్ బార్డర్ లో గోల్డెన్ బూటీ వస్తుంది టోటల్లీ. చూడండి ఎంత బాగుంది. ఇందులో C by C colours matching available ఉంది సార్.
చాలా బాగుంది item
చూడండి వెరైటీ. హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా 650 రూపాయలు.
ఓకే.
మీకు వేరే షాప్లో ఇది దొరుకుతుంది ఐటమ్. మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి మీకు రేట్ టు రేట్ ఈ వీడియోలో పెట్టిన మంచి పళ్ళు ఇచ్చిన. ఇంకా మొత్తం శారీ డిజైన్ చూపిస్తా చూడండి ఎంత బాగుంది. అండ్ బార్డర్ చూడండి సార్, మొత్తం జరీ బార్డర్ వచ్చింది, వివింగ్ కాదు. అండ్ క్వాలిటీ అయితే మొత్తం సిల్కీ క్వాలిటీ వచ్చింది. ఇది ప్యూర్ చాలా మంచి ఐటమ్ ఇప్పినా సార్. ఇది ప్యూర్ కాన్సెప్ట్ సార్. ఎంత మంచి పళ్ళు, గ్యాప్ బార్డర్లో ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇలాంటి ఐటమ్.
అవును,
ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి సార్. ఇది చాలా ఇంటర్నెట్లో చాలా బాగుంది, ట్రెండింగ్ ఉంది ఐటమ్. అల్మోగ్ని టెక్స్టైల్స్లో మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి, అయిపోతుంది. చాలా కస్టమర్స్ మనకు ఆన్లైన్లోనే ఆర్డర్ ఇస్తారు సార్. డిజైన్ చూడు ఎంత బాగుంది. మొత్తం శారీ చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది సార్. చూడండి చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్, కింద పైన బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
చూడండి టూ సైడ్
Hi friends, welcome back to Al Mughni Textiles. ఇంతకుముందు వీడియో పెట్టినా చాలా కస్టమర్కి thanks, మంచిగా రెస్పాన్స్ వచ్చింది. చాలా కస్టమర్స్ నాకు కమెంట్లో పెట్టిన కొత్త వీడియో ఎప్పుడు పెడతా, కొత్త స్టాక్ ఎప్పుడు పెడతా అంటే ఈ రోజు ఈ వీడియో కొత్త పెడుతున్నా, కొత్త కొత్త ఐటమ్ ఈ వీడియోలో పెడుతున్నా, ఇంకా రేట్ టు రేట్ ఐటమ్ పెడుతున్నా ఈ వీడియోలో. ఎందుకంటే సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి రేట్ టు రేట్ ఈ ఐటెంలో పెడుతున్నా చూడండి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్, Hyderabad లో మదీనా మార్కెట్లో లోపల వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో సెకండ్ ఫ్లోర్లో మన షాప్ ఉంది. అల్ మొగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. నాది జెన్యూన్ హోల్సేల్ షాప్ ఉంది. ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి, సెట్ వైజ్ తీసుకోవాలి, నో రిటైల్. ఒకటే రెండు చీర కోసం కాల్ చేయవద్దు, అమ్మడానికి కోసమే కాల్ చేయండి. మినిమం బిల్ అయితే అన్ని కస్టమర్కి తెలుసానే ఉంది. మన పాత పాత కస్టమర్కి 5000 నుంచి స్టార్టింగ్ బిల్ ఉంది. కానీ మీరు సెట్ వైజ్ బుక్ చేస్తే నేను సెట్ టు సెట్ కూడా పంపిస్తా. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. TSRTC, APRTC transporting all over India available ఉంది. మీరు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. నేను ఇలా అమ్మాలి, ఇలా కొనాలి అన్ని డీటెయిల్స్ చెప్తా. నా వీడియో చూసి చాలామంది మన అక్క చెల్లెల వాళ్ళు, ఇంట్లో అమ్మే లేడీస్ చాలా మన వీడియో చూసి కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మంచిగా లాభం వచ్చింది. మీరు కూడా 5000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి, మంచిగా లాభం వస్తుంది. నిదానంగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మొత్తం వీడియో. ఈ వీడియోలో ఏమేమి ఐటమ్ నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. అమౌంట్ గూగుల్ పే, ఫోన్పేలో పే చేయాలి. సిఓడి ఆప్షన్ ఏం లేదు. ఖచ్చితంగా సరుకులు పంపిస్తా, నమ్మకం పెట్టాలి మీరు. చాలా జెన్యూన్ షాప్ ఉంది. ఫస్ట్ మన అన్న మొత్తం షాప్ చూపించినా కదా, మన బోర్డు ఉంది, GST number ఉంది, ఫోన్ నెంబర్ ఉంది, అన్నీ ఉంది. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, అన్ని డీటెయిల్ నేను చెప్తా. All over India supply Al Mughni Textile. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో, పదండి. స్టార్టింగ్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, pure Turkey crepe.
pure Turkey crepe.
Pure Turkey crepe ఉంది. 10 10 పీస్ కటకట వస్తుంది. ఇలాంటి కటకట తీసుకోవాలి. మొత్తం 10 10 పీస్ ఆర్డర్ చేయాలి. రేట్ అయితే మీకు సమ్మర్ ఎండింగ్ ఆఫర్ రేట్ పెట్టున్నా చూడండి.
చూడండి
ఒకసారి మీకు శారీ కూడా ఇప్పి చూపిస్తా, కలర్ మ్యాచింగ్ ఇలా ఉంది అదే కూడా చూపిస్తా.
కానీ 10 10 పీస్ ఆర్డర్ చేయాలి. ఈ స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చి పళ్ళు ఉంది చూడండి. ఇది మొత్తం శారీ కింద పైన బార్డర్ వస్తుంది. డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. నా దగ్గర డ్యామేజ్ ఏం లేదు, టోటల్లీ ఫ్రెష్ ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. బై మిస్టేక్ మీరు డ్యామేజ్ వస్తే ఎప్పుడైనా మీరు శారీ రిటర్న్ చేయవచ్చు. ఇది వచ్చి బ్లౌజ్ పీస్, అన్ని సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంది. 6.30 ఖచ్చితంగా కటింగ్ వస్తుంది. చాలా బాగుంది స్టాక్ అయితే, నెంబర్ 1 స్టాక్ ఉంది. సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది చూడండి. రేట్ టు రేట్ పెడుతున్నా, Rate to rate చూడండి.
Rate to rate.
10 పీస్ అటు వస్తుంది, మొత్తం 10 పీస్ బుక్ చేయాలి.
చూడండి.
దీనికి ప్రైస్ అయితే చెప్తే నేను షాక్ అయిపోవాలి. కస్టమర్స్ కోసం చాలా బెనిఫిట్ ఉంది. ఈ ఐటమ్ మార్కెట్లో కొంటే 225 రూపాయలు, 250 రూపాయలు రేటు ఉంది.
చూడండి, Turkey crepe pure
చూడండి ఫహీమ్ గారు, నా దగ్గర ఎండింగ్ ఆఫర్ ఉంది, సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 185 రూపాయలు, 185 rupees sir.
185 only. వా, Rate to rate.
Shocking rate, rate to rate. చాలా బాగుంది వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది చూడండి.
అది కూడా
కానీ 10 10 పీస్ సట్టు సట్టు ఇస్తా, అలా కటకట వస్తుంది, కటకట మీరు బుక్ చేయాలి.
Pure Turkey crepe
pure Turkey crepe ఉంది, 185 రూపాయలు ఓన్లీ,
185, 185లో ఉంది.
185 rupees only sir. Extra GST కూడా ఏం లేదు, నేను చెప్పిన నుంచి బిల్ రాసి పంపిస్తా, ఎక్స్ట్రా GST లేదు. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, బ్యాక్ వెరైటీ రిచ్ ఫీల్ డిజైన్ అయితే స్పెషల్ డిజైన్ ఉంది చూడండి.
ఓహో,
కలంకారీ డిజైన్ స్పెషల్ డిజైన్ ఇప్పుడు నడుస్తుంది.
పౌచ్ ప్యాకింగ్లో.
ఇందులో వైట్ అండ్ చీకు డిజైన్ అవైలబుల్ ఉంది.
ఓకే, చీకు డిజైన్.
వైట్లో 4, చీకులో 4, బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. రోలింగ్ సారీస్ చెప్తారు ఇది.
అవును,
చాలా బాగుంది వెరైటీ. వైట్ కాంబినేషన్, చీకు కాంబినేషన్ రెండు కూడా ఇప్పి చూపిస్తా చూడండి. అన్ని శారీకి ఫోటో కవర్ బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది. కింద ఇలాంటి ఆర్కో బార్డర్ వస్తుంది, కింద ఆర్కో బార్డర్.
ఆర్కో బార్డర్.
అండ్ క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్ క్వాలిటీ ఉంది, మంచి క్వాలిటీ జార్జెట్ క్వాలిటీ. శారీ ఇప్పి చూపిస్తున్నా చూడండి, ఎంత మంచి వెరైటీ ఉంది, నెంబర్ 1 వెరైటీ ఉంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అన్నీ మీకు చూడండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు ఉంది, ఇది వచ్చి పళ్ళు, కలంకారీ స్పెషల్ పళ్ళు వస్తుంది. కింద పైన ఆర్కో బార్డర్ మీకు రౌండ్ అప్ ఉంటుంది. చాలా బాగుంది వెరైటీ, నెంబర్ 1 వెరైటీ.
చూడండి, ఆర్కో బార్డర్.
ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇలాంటి ఐటమ్. ప్రైస్ చాలా తక్కువ ఉంది. ప్రైస్ నేను చెప్తా లాస్ట్లో ప్రైస్, నిదానంగా వీడియో చూడండి. ఇది వచ్చి blouse piece, separate blouse piece ఉన్నాయి. కలర్ కాంబినేషన్ నేను చూసినా కదా, 4 4 కలర్ కాంబినేషన్ సెట్ సెట్ వస్తుంది చూడండి. వైట్ అంటే వైట్ ఇస్తా, చీకు అంటే చీకు ఇస్తా. చాలా స్టాక్ ఉంది మన దగ్గర, లోపల గోడౌన్ కూడా ఉంది, గోడౌన్లో చాలా స్టాక్ ఉంది.
అవును,
4 శారీస్ సెట్ వస్తుంది, మొత్తం 4 4 4 తీసుకోవాలి. వైట్ కావాలంటే వైట్ తీసుకో, చీకు కావాలంటే చీకు తీసుకో. దీనికి ప్రైస్ ఆఫర్ ప్రైస్ చెప్తున్నా చూడండి, ఓన్లీ 265 రూపీస్, ఓన్లీ 265 రూపీస్ సార్.
265.
ఇది వచ్చి పళ్ళు ఉంది చూడండి, మొత్తం శారీ కలంకారీ డిజైన్ స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగుంది వెరైటీ.
ఓకే,
295 రూపీస్ రేట్ ఉంది సార్ ఇది. కానీ సమ్మర్ స్పెషల్ ఆఫర్ పెట్టినా కాబట్టి మీకు ఓన్లీ 265 రూపీస్కి ఐటమ్ ఇచ్చిస్తా.
295. చూడండి, సమ్మర్ ఎండింగ్ ఆఫర్లో సార్ తక్కువ ప్రైస్ ఇస్తుంది.
చాలా బాగుంది చూడు వెరైటీ. విత్ బ్లౌజ్ పీస్ కూడా సపరేట్ ఉంటే బ్లౌజ్ పీస్ కూడా మీకు ఆర్కో బార్డర్ ఖచ్చితంగా వస్తుంది. Quality number 1, design number 1, damage ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది. ఇలాంటి ప్యాకింగ్ వస్తుంది. మీరు 4 4 పీస్ ఆర్డర్ చేయవచ్చు.
చూడండి ప్యాకింగ్.
వైట్ 4, చీకు 4, 265 rupees only, only 265 rupees.
Okay, only 265.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ పెడుతున్నా చూడు, silk brasso, shining brasso వస్తుంది.
Silk brasso,
మొత్తం sari all over brasso, shining brasso వస్తుంది. కవర్ ఫోటో ప్యాకింగ్లో మీకు ఖచ్చితంగా వస్తుంది. డిజైన్స్ అయితే ఇందులో 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. వాట్సాప్లో మీరు డిజైన్ చూపించాలంటే మొత్తం డిజైన్ చూపిస్తా. అగర్ ఇదే డిజైన్ కావాలంటే మీరు ఇదే డిజైన్ బుక్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టి.
షైనింగ్ బ్రాసో ఉంది.
చూడు, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి పళ్ళు ఉంది.
ఓకే,
Pure brasso, original brasso item ఉంది. ఇది డూప్లికేట్ ఐటమ్ కాదు సార్. ఇది చాలా బాగుంది వెరైటీ. మార్కెట్లో మీకు డూప్లికేట్ సరుకులు కూడా చూపిస్తా, కానీ మన దగ్గర ఒరిజినల్ సరుకులే అమ్ముతారు నేను. కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ టు షర్ట్ ఆర్డర్ చేయాలి. ఇది వచ్చి blouse piece, separate blouse piece ఉన్నాయి. అన్ని శారీకి బ్లౌజ్ పీస్ పళ్ళు ఖచ్చితంగా వస్తుంది. అన్ని కవర్ ఫోటో ప్యాకింగ్ సహా మంచి ప్యాకింగ్ వస్తుంది సార్.
చూడండి
కలర్ కాంబినేషన్ చూసుకో, 8 కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం 8 పీస్ షర్ట్ టు షర్ట్. ఇంకా డిజైన్స్ అయితే 12 డిజైన్స్ అవైలబుల్ ఉంది సార్.
చూడండి,
దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ price, offer price, summer ending offer ఉంది కాబట్టి ఈ ఐటమ్ ఓన్లీ 295 రూపీస్కి వస్తుంది.
295.
295, లేకపోతే 325 నేనే అమ్మిన ఇంతకుముందు.
అవునవును,
చాలా బాగుంది చూడు వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది. 295 rupees brasso item, silky shining brasso item, only 295 రూపాయలు.
చాలా బాగుంటుంది ఐటమ్.
ఎక్స్ట్రా GST ఏం లేదు. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. అల్ ముగ్ని టెక్స్టైల్కి రావాలి, ఇలాంటి కొత్త కొత్త ఐటమ్ తీసుకుపోవాలి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీ అడ్రస్ ఉంది. హైదరాబాద్లో Madina Market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో 2nd ఫ్లోర్లో మన షాప్ ఉంది. బై మిస్టేక్ మీకు అడ్రస్ తెలియకపోతే అక్కడికి వచ్చి కాల్ చేయండి, నా బాబు వచ్చి మీకు రిసీవ్ చేస్తా. మన నంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది మొత్తం.
ఓకే,
మేడం నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ప్యారడైజ్ స్పెషల్ ఐటమ్.
ప్యారడైజ్
ఇది స్పెషల్ ఐటమ్ ఉంది. వర్క్ బ్లౌజ్ వస్తుంది, మొత్తం షైనింగ్ జరీ వస్తుంది శారీలో మొత్తం. ఇప్పి చూపిస్తా. చిన్న షర్ట్ ఉంది సార్, ఇది ఓన్లీ 6 పీస్ షర్ట్ వస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఆఫర్ రేట్ ఉంది సార్. ఇది పళ్ళు వచ్చి డజల్స్ వస్తుంది, మొత్తం సాటిన్ జరీ లైనింగ్ వస్తుంది మీకు శారీలో.
చూడండి మొత్తం.
ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్, ఇది ఇంటర్నెట్లో కూడా చాలా నడుస్తుంది. ఇది మన దగ్గర హోల్సేల్ ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ ఇస్తా సార్. ఇది మొత్తం శారీ చూడండి ఎలాంటి వస్తుంది, చాలా బాగుంది వెరైటీ.
ఓకే,
ఇలాంటి బ్లౌజ్ పీస్ వస్తుంది మీకు. క్వాలిటీ కూడా నంబర్ 1 షైనింగ్ క్వాలిటీ వస్తుంది. నా షాప్కి స్పెషాలిటీ అంటే మీకు క్లాత్ చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ ఉంది సార్ చూడండి, separate blouse piece, work blouse piece, cut work ఉంది కింద.
అవునవును,
అండ్ ప్రైస్ చెప్తే నేను షాక్ అయిపోవాలి sir, only 245 rupees.
245 only,
Only 245 రూపీస్కి ఎంత మంచి ఐటమ్ ఉంది.
తక్కువ ప్రైస్.
సమ్మర్ ఎండింగ్ ఆఫర్, చాలా బెనిఫిట్ మన కస్టమర్ కోసం, అల్మోగ్ని టెక్స్టైల్ కస్టమర్ కోసం చాలా చాలా బెనిఫిట్ తీసుకువచ్చిన. ఇలాంటి 6 పీస్ షర్ట్ తీసుకోవాలి. ఇలాంటి సార్ ప్యాక్ కట్ట కట్ట వస్తుంది, కట్ట కట్ట ఆర్డర్ చేయాలి.
ఓకే,
Only 245 rupees, extra GST ఏం లేదు. అల్మోగ్ని టెక్స్టైల్లో ఇంకా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉండి మీకు మన షాప్కి విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి ఐటమ్ చూపిస్తా. ఆఫర్ చాలా ఆఫర్ ఐటమ్ చూపిస్తా సార్.
రేట్ టు రేట్ సార్ అయితే చాలా తక్కువ ప్రైస్ సార్.
చాలా ఆఫర్ ఉంది అల్మోగ్ని టెక్స్టైల్ ఎప్పుడు.
ఓకే,
గారు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా సాఫ్టీ పట్టు, సాఫ్టీ రిచ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది చూడు వెరైటీ, నెంబర్ 1 వెరైటీ చూపిస్తున్నా చూడండి.
సాఫ్టీ పట్టు.
6 కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఇంకా డిజైన్స్ అయితే 2 designs, 2-3 designs available ఉంది ఇందులో.
ఓకే,
చూడండి సార్, ఇది రిచ్ పళ్ళు వస్తుంది, సాఫ్టీ పట్టు చెప్తారు సార్.
చాలా రిచ్.
ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి డజల్స్ ఉన్నాయి. మొత్తం డిజైన్ చూడు ఎంత బాగుంది. మొత్తం శారీ చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్ ఉంది సార్. చూడండి చూడండి ఎంత మంచి ఫ్యాబ్రిక్, కింద పైన బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది.
చూడండి, టూ సైడ్
Top class variety, top class item ఉంది చూడండి. ఇది వచ్చి మీకు సపరేట్ బ్లౌజ్ పీస్ ఉంది చూడండి, 1 మీటర్ది సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే,
దీనికి కలర్ మ్యాచింగ్ అంటే 6 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. నెంబర్ 1 వెరైటీ ఆఫర్ ఉంది. ఈ రేట్ కూడా మీకు సమ్మర్ ఆఫర్.
వావ్,
చూడండి sir, colours combination 6 colours combination set వస్తుంది.
చూడండి,
మొత్తం షర్ట్ టు షర్ట్ ఆర్డర్ చేయాలి. దీనికి ప్రైస్ అయితే సార్ మార్కెట్ మొత్తం తిరిగితే మీరు 450 రూపీస్ ఉంది రేట్. కానీ మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి ఓన్లీ 385 రూపీస్, ఓన్లీ 385 రూపీస్.
385.
చూడు సార్ ఎంత బాగుంది, number 1 variety, number 1 item, softy పట్టు, 385 రూపీస్ ఓన్లీ.
మంచి మంచి ఐటమ్ చాలా
చాలా బాగుంది.
385లో
స్క్రీన్ షాట్ పెట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. స్టాక్ అయితే చాలా స్టాక్ ఉంది మన దగ్గర,
చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా తక్కువ ప్రైస్.
చాలా బాగుంది. నెంబర్ 1 వెరైటీ ఉంది. ఇంకా చాలా ఐటమ్ మన షాప్లో ఉంది. మన షాప్కి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మన అక్క చెల్లెలు వాళ్ళు, ఇంట్లో అమ్మే వాళ్ళు, షాప్ వాళ్ళు మన షాప్కి విజిట్ చేయండి. మంచి మంచి రకాలు చూపిస్తా, నెంబర్ 1 రకాలు చూపిస్తా. ఈ ఐటమ్ తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. 385 రూపీస్ ఓన్లీ. చూడు ఫైమ్ సార్, మన షాప్కి హాట్ కేక్ ఐటమ్ చూపిస్తున్నా, మధురై పట్టు.
మధురై పట్టు,
మధురై పట్టు ఇప్పుడు ఆఫర్ రేట్ ఇస్తున్నా, ఏం రేట్ ఇస్తున్నా నువ్వే చూడండి. 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. డిజైన్స్ అయితే 4 డిజైన్స్ వచ్చినాయి సార్. చూడండి, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్, ప్యూర్ మధురై పట్టు, ప్యూర్ మధురై పట్టు.
గోల్డెన్ బూటీ.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, మెత్త క్వాలిటీలో వచ్చినాయి సార్, చాలా హెవీ క్వాలిటీ ఉంది. ఇది వచ్చి రిచ్ పళ్ళు, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి.
అవును
మొత్తం శారీ వచ్చి కింద పైన బార్డర్ వచ్చి మొత్తం బూటీ వస్తుంది చూడండి.
చూడండి,
చూడండి సార్ ఎంత బాగుంది వెరైటీ, ప్యూర్ మధురై పట్టు.
బాగుంది ఐటమ్.
దీనికి రేట్ చెప్తే మన కస్టమర్ తొందరగానే వచ్చి మొత్తం స్టాక్ తీసుకుపోవాలి సార్. ఇంత తక్కువ రేట్ చెప్తా సార్. ఇది చూడండి, ఇది వచ్చి బ్లౌజ్ పీస్ సపరేట్, చాలా రిచ్ బ్లౌజ్ పీస్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
1 మీటర్.
మొత్తం శారీ చూడండి, బూటీ దగ్గర దగ్గర బూటీ ఉంది.
అవును,
మన షాప్లో ఎస్పెషల్లీ ఏంటంటే ఐటమ్ మంచి ఇస్తా, రేట్ చాలా తక్కువ ఇస్తా సార్. కలర్ కాంబినేషన్ చూసుకో, 6 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది.
చూడండి,
డిజైన్స్ అయితే 4 to 5 designs available ఉంది. దీనికి ప్రైస్ సార్ మార్కెట్ తిరిగితే 500 550 రూపీస్ రేట్ ఉంది. కానీ మన షాప్లో అల్ ముగ్ని టెక్స్టైల్లో సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి only 395 rupees sir.
395 sir,
Only 395 రూపీస్కి మధురై పట్టు తీసుకోపో. చాలా చాలా బాగుంది వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది.
తక్కువ ప్రైస్లో సార్, చాలా తక్కువ ప్రైస్లో.
పెద్ద బూటీ కావాలి, చిన్న బూటీ కావాలి, అన్ని కావాలి ఇస్తా సార్. కానీ set to set Al Mughni Textile అంటే చాలా జెన్యున్గా హోల్సేల్గా షాప్ ఉంది sir.
rate to rate ఇది.
Only 395 rupees, extra GST ఏం లేదు. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది Al Mughni Textiles.
Madurai పట్టు 395 ఇచ్చారు.
మధురై పట్టు 395 రూపీస్ ఓన్లీ.
ఓకే,
ఇప్పుడు ఫైమ్ గారు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న డోలా గ్యాప్ బార్డర్, జరీ Border వస్తుంది, గ్యాప్ బార్డర్ వస్తుంది, మొత్తం బ్రాసో బార్డర్ ఉంది.
gap border.
మొత్తం చూడండి ఫ్లవర్ టేస్ట్లో డోలా క్లాత్లో చాలా చాలా బాగుంది వెరైటీ. 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది, కవర్ ఫోటో ప్యాకింగ్ వస్తుంది, చాలా బాగుంది వెరైటీ. నెంబర్ 1 వెరైటీ ఉంది చూడండి. ఇది వచ్చి పళ్ళు, ఇది పళ్ళు చూడండి సార్, ఎంత మంచి పళ్ళు.
Wow, quality quality item.
గ్యాప్ బార్డర్లో ఇప్పుడు ఫుల్ నడుస్తుంది ఇలాంటి ఐటమ్.
అవును
ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ ఉన్నాయి సార్. ఇది చాలా ఇంటర్నెట్లో చాలా బాగుంది, ట్రెండింగ్ ఉంది ఐటమ్. అల్మొగ్ని టెక్స్టైల్స్లో మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి, అయిపోతుంది. చాలా కస్టమర్స్ మనకు ఆన్లైన్లోనే ఆర్డర్ ఇస్తారు సార్.
అవును,
కస్టమర్ కూడా విజిట్ చేస్తే చాలా హ్యాపీగా తీసుకుపోతారు. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ సపరేట్ ఉంది చూడండి సార్.
నమ్మకమైన షాప్ ఉంది. ఓకే,
క్లాత్ అయితే నెంబర్ 1 క్లాత్ ఇస్తా, ఫుల్ గ్యారంటీ, డ్యామేజ్ ఏం రాదు, టాప్ క్లాస్ క్వాలిటీ వస్తుంది నా దగ్గర. కలర్ కాంబినేషన్ చూసుకో సార్, 6 కలర్స్ కాంబినేషన్ చూసుకో, 6 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. నెంబర్ 1 ఐటమ్. దీనికి ప్రైస్ సార్ మార్కెట్ మొత్తం తిరిగితే 550 నుంచి తక్కువ రాదు, కానీ అల్మొగ్ని టెక్స్టైల్లో సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి only 375 rupees, Only 375 రూపీస్కి ఐటమ్ తీసుకోపో.
only 375. వా వా,
8 కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది, మొత్తం సెట్ ఆర్డర్ చేయాలి. చూడండి సార్ ఎంత బాగుంది వెరైటీ. బార్డర్ చూడండి, బార్డర్ ఫినిషింగ్ ఎంత బాగుంది.
చాలా బాగుంది. Gap border.
Number 1 quality, pure dola quality, shining quality వస్తుంది. 375 rupees only.
Okay, చాలా మంచి ఐటమ్.
స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి సార్.
చాలా ఇవాళ.
ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడైనా సరే మీరు అడ్రస్ ఇస్తే ఆల్ ఓవర్ ఇండియాలో పంపిస్తా. ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ డెలివరీ కావాలంటే పంపిస్తా. ఏపీఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ అన్ని డీటెయిల్ నేను చెప్తా. మీరు ఫోన్ చేయండి, ఈ ఐటమ్ కావాలంటే ఫోన్ చేయండి, నేను ఇలా కొంటాలే, ఇలా నేను పంపిస్తా ట్రాన్స్పోర్ట్ నుంచి, అన్ని డీటెయిల్స్ చెప్తా మీకు.
ఓకే, చూడండి,
375 రూపీస్ ఓన్లీ. చూడు ఫైమ్ గారు, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా ప్యూర్ పట్టు ఐటమ్.
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు ఐటమ్ చూపిస్తున్నా, ఎంత షైనింగ్ ఉంది చూడండి.
వావ్, ఫ్యాన్సీ ఉంది చాలా,
టోటల్లీ జరీ ఐటమ్ ఉంది చూడండి, ఎంత బాగుంది వెరైటీ. పెద్ద బార్డర్ చూడండి, ఎంత మంచి బార్డర్ ఇచ్చినా చూడండి. మొత్తం శారీ వచ్చి మీకు జరీ బూటీ వస్తుంది, గోల్డెన్ జరీ బూటీ వస్తుంది. ఇందులో 4 కలర్ మ్యాచింగ్ షర్ట్ ఉంది, చాలా బాగుంది చూడు వెరైటీ.
చాలా
కొత్త ఐటమ్ ఓపెన్ అయింది సార్, ఈ రోజే ఓపెన్ అయింది కొత్త పార్సల్. ఇది వచ్చి మీకు పళ్ళు, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ పళ్ళు వచ్చింది, మొత్తం గోల్డెన్ పళ్ళు వచ్చింది, మొత్తం గోల్డెన్ బార్డర్లో గోల్డెన్ బూటీ వస్తుంది టోటల్లీ.
గ్రాండ్ చీర ఉంది చాలా.
చూడండి ఎంత బాగుంది. ఇందులో C by C colours matching available ఉంది సార్.
చాలా బాగుంది item.
ఇందులో చూడండి మొత్తం గోల్డెన్ పట్టు ఐటమ్ ఉంది సార్.
ఓకే
ఇది చూడు ఎంత బాగుంది వెరైటీ, నంబర్ 1 వెరైటీ ఉంది, నంబర్ 1 ఐటమ్ ఉంది.
ఓకే,
ఇది బ్లౌజ్ పీస్ సపరేట్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉంది చూడండి సార్. 1 Metre పైన బ్లౌజ్ పీస్ ఇచ్చిన, చాలా బాగుంది వెరైటీ, నంబర్ 1 వెరైటీ.
golden blouse piece. Okay
అల్మొగ్ని టెక్స్టైల్లో ఇలాంటి చాలా కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి. మీరు మన షాప్కి విజిట్ చేయండి, చాలా కొత్త కొత్త ఐటమ్ నేను చూపిస్తా చూడండి.
okay,
చిన్న షర్ట్ ఉన్నాయి, 4 పీస్ షర్ట్ వస్తుంది సార్ ఓన్లీ.
4 piece set.
హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది.
అవును.
దీనికి ప్రైస్ చెప్తా సార్, మార్కెట్లో మీరు చూస్తే 700-800 రూపీస్ నుంచి తక్కువ లేదు ఈ ఐటమ్. కానీ మన షాప్లో ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఇస్తున్నా కాబట్టి మన కస్టమర్ కోసం చాలా benefit, full benefit. 495 sir only.
495.
Only 495 రూపీస్కి. నువ్వే చూడండి ఎంత బాగుంది వెరైటీ.
వా, పట్టు పట్టు ఫ్యాన్సీ.
మన కస్టమర్ కోసం చాలా ఆఫర్ తీసుకువచ్చిన ఈ వీడియోలో. ఈ వీడియో మిస్ చేయవద్దు, మొత్తం వీడియో చూడండి. చాలా మంచి మంచి ఐటమ్ పెట్టినా ఇంకా రేట్ టు రేట్ ఇస్తున్నా ఈ వీడియోలో.
అవును,
మన కస్టమర్ కోసం ఆఫర్ ఉంది ఇప్పుడు.
డబల్ మార్జిన్ చేసుకోవచ్చు.
495 రూపీస్ ఉంది. స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. నెంబర్ 1 వెరైటీ ఉంది.
తీసుకెళ్ళి డబుల్ రేట్లో అమ్ముకోవచ్చు ఇది.
డబల్ రేట్ అమ్మవచ్చు ఈజీగా. మీరు 950 సెల్ అవుతుంది సార్ మీ దగ్గర.
అవును.
చూడు సార్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న silk plaza item.
Silk plaza.
Silk plaza pure silk మీద ఐటమ్ వచ్చినాయి సార్. బాక్స్ వెరైటీ వస్తుంది.
ఓకే
చూడండి ఎంత బాగుంది క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ. దీనికి స్పెషాలిటీ ఏమంటే 1 1 శారీ వస్తుంది. డిజైన్కి ఒకటే ఒకటే పీస్ వస్తుంది.
ఓకే, 10 పీసు అన్నీ వేరేగా.
10 పీస్ తీసుకోవచ్చు. 10 పీస్, 10 10 పీస్ తీసుకోవాలి ఒక్కొక్క కస్టమర్. నువ్వు కావాలంటే వీడియో కాల్ కూడా చేయండి, వీడియో కాల్లో కూడా చూపిస్తా. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఉంది సార్. చూడండి, ఇది వచ్చి పళ్ళు వస్తుంది. ఇంత మంచి పళ్ళు ఇచ్చిన. ఇంకా మొత్తం శారీ డిజైన్ చూపిస్తా చూడండి ఎంత బాగుంది. అండ్ బార్డర్ చూడండి సార్, మొత్తం జరీ బార్డర్ వచ్చింది, వివింగ్ కాదు. అండ్ క్వాలిటీ అయితే మొత్తం సిల్కీ క్వాలిటీ వచ్చింది. ఇది ప్యూర్ చాలా మంచి ఐటమ్ ఇప్పినా సార్. ఇది ప్యూర్ కాన్సెప్ట్లో చాలా మంచి పెద్ద మిల్ది సరుకులు ఉన్నాయి సార్. ఇది లాట్ షార్ట్ the item లేదు మన దగ్గర, మొత్తం చాలా పెద్ద పెద్ద కంపెనీది సరుకులే ఉంటాయి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. దీనికి మీకు సింగిల్ సింగిల్ పీసెస్ ఎలా వస్తాయి అంటే నేను చూపిస్తా చూడండి. సింగిల్ సింగిల్ శారీస్ అవైలబుల్ ఉంది, 10 పీస్ తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇలాంటి అన్ని వేరే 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 పీసెస్, వేరే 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 డిజైన్స్ వస్తుంది.
బాక్స్ ఐటమ్.
ఈ మీ దగ్గర చాలా ఈజీగా సెల్ అవుతుంది సార్. నెంబర్ 1 వెరైటీ ఉంది.
అవునవును, క్వాలిటీ బాగుంది.
దీనికి ప్రైస్ అంటే సార్ మీరు రిటైల్లో తీసుకుంటే 1200 1300 ఇలా రేట్ ఉంది. Pure silky item, zari border item. కానీ మన షాప్లో ఇప్పుడు హోల్సేల్ రేట్ చెప్తున్నా సార్.
చూడండి,
ఓన్లీ మీకు ఈ ఐటమ్ 575 రూపీస్కి వస్తుంది.
575.
ఓన్లీ 575 రూపీస్కి ఐటమ్ వస్తుంది. ఎంత బాగుంది చూడండి, 575.
చాలా బాగుంది ఐటమ్.
కానీ 10 10 పీస్ ఆర్డర్ బుక్ చేయండి.
ఓకే,
సిల్క్ ప్లాజా ఐటమ్ పేరు ఉంది. క్వాలిటీ అయితే మొత్తం సిల్క్ క్వాలిటీలో జరీ బార్డర్ వచ్చింది కింద. చాలా మంచి కాన్సెప్ట్ వచ్చింది. అక్క చెల్లెల కోసం ఇంట్లో అమ్మే వాళ్ళు, జాబ్ చేసిన వాళ్ళు చాలా మంచి లైక్ చేస్తారు ఈ ఐటమ్.
అవును,
షాప్ వాళ్ళకి కూడా చాలా మంచి బెనిఫిట్ ఉంది. 575 rupees only. Sir next item చూపిస్తున్నా చూడండి, సిల్కీ పట్టు ఐటమ్.
సిల్కీ పట్టు,
సిల్కీ పట్టు ఐటమ్ ఉంది చూడండి. బార్డర్ చూడండి ఎంత బాగుంది బార్డర్.
షార్ట్ బార్డర్,
మొత్తం శారీ చూడండి, క్లాత్ అయితే నెంబర్ 1 క్లాత్ వస్తుంది. Colour matching 6 colours matching set వస్తుంది. ఒక శారీ కూడా అయిపోయి చూపిస్తా చూడండి ఎంత మంచి ఉంది.
గోల్డెన్ చీర.
మొత్తం సెల్ఫ్ డిజైన్లో పట్టు ఐటమ్ వచ్చింది, సెల్ఫ్ పట్టు డిజైన్.
వావ్, సెల్ఫ్ పట్టు చాలా ఫ్యాన్సీ ఉంది.
ఇది వచ్చి మీకు సెల్ఫ్ డిజైన్లో మొత్తం కలంకారీ ఉంది సార్. ఇందులో మొత్తం కలంకారీ మీనాకారీ వస్తుంది.
ఓకే,
ఇది పళ్ళు ఉంది, పళ్ళుకి డజల్స్ ఉన్నాయి. కింద పైన మీకు జరీ బార్డర్ వస్తుంది. మొత్తం సెల్ఫ్ డిజైన్ది పట్టు ఐటమ్ ఉంది. క్వాలిటీ వచ్చి మీకు సిల్కీ క్వాలిటీ వస్తుంది. ఫుల్ వాషబుల్ గ్యారంటీ ఉంది.
చాలా బాగుంది.
పెళ్లిలో కట్టు వచ్చి చీర ఉంది సార్. ఇది పెళ్లి ఐటమ్ ఉంది సార్.
అవునవును
ఇది స్పెషల్లీ చూడండి ఎంత బాగుంది. రిటైల్లో మీ షాప్లో 950,000 రూపీస్ ఈజీగా సెల్ అవుతుంది. కానీ మన షాప్లో హోల్సేల్ రేట్ నేను చెప్తా సార్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్, చాలా పెద్ద బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
చూడండి.
ఇది కూడా సెల్ఫ్ డిజైన్లో మీకు బ్లౌజ్ పీస్ వచ్చింది.
ఓకే,
చాలా బాగుంది వెరైటీ, నెంబర్ 1 వెరైటీ ఉంది. నాది హోల్సేల్ ప్రైస్ అల్ మొగ్ని టెక్స్టైల్లో మీకు only 575 rupees sir.
575.
Only 575 రూపీస్కి ఎంత బాగుంది చూడండి వెరైటీ. హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా, 650 రూపాయలు.
Okay,
మీకు వేరే షాప్లో ఇది దొరుకుతుంది ఐటమ్. మన షాప్ అల్మోగ్ని టెక్స్టైల్లో సమ్మర్ ఎండింగ్ ఆఫర్ ఉంది కాబట్టి మీకు రేట్ టు రేట్ ఈ వీడియోలో పెట్టిన 6 కలర్స్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. 575 రూపాయలు ఓన్లీ. 575 రూపీస్కి ఈ ఐటమ్ తీసుకోవచ్చు. ఎంత మంచి quality, number 1 variety, border order చాలా చాలా బాగుంది చూడండి.
575 only.
ఇంకా చాలా ఐటమ్ మన షాప్లో ఉంది. ఎస్పెషల్లీ బ్యాగ్ వెరైటీ కూడా ఎక్కువ ఉంది, బాక్స్ వెరైటీ ఎక్కువ ఉంది. లోపల గోడౌన్లో కూడా చాలా స్టాక్ ఉంది. వీడియోలో అన్న లాస్ట్లో ఒకసారి మీకు మొత్తం షాప్ చూపిస్తా. చాలా స్టాక్ మన దగ్గర ఉంది. మన షాప్కి విజిట్ చేయండి తప్పకుండా. ఆన్లైన్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, స్క్రీన్లో కనపడే నెంబర్కి ఫోన్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి. వాట్సాప్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ చేయండి. ఇలా కావాలి ఇలా పంపిస్తా, కానీ shirt to shirt order book చేయండి. రేట్ అయితే చాలా తక్కువ రేట్ వస్తుంది, ఎక్స్ట్రా GST ఏం లేదు. ఈ ఐటమ్ నువ్వు చూసినా కదా, ఈ ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి.
అవును.
గూగుల్ పే, ఫోన్పేలో అమౌంట్ పెడితే నేను ప్యాక్ చేసి పంపిస్తా. మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేను బిల్ రాసి పంపిస్తా. బిల్ చూసి మీరు వెంబడే అమౌంట్ పే చేయాలి, నేను పంపిస్తా. ఖచ్చితంగా సరుకులు వస్తుంది. మన షాప్ నుంచి మీ ఇంటికి వస్తే నాదే గ్యారంటీ ఉంది మొత్తం. అల్ మొగ్ని టెక్స్టైల్ పేరు గుర్తుపెట్టు. హైదరాబాద్లో Madina Market లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో 2nd ఫ్లోర్లో మన షాప్ ఉంది, అల్ మొగ్ని టెక్స్టైల్స్. ఇంకా చాలా ఐటమ్ మన షాప్లో ఉంది. మన షాప్కి విజిట్ చేయండి, ఆల్ వెరైటీస్ మీకు చూపిస్తా. Thank you so much for watching. Have a nice day.